హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము తేనె తీస్తున్నామండి, అడవి తేనె. సో చూడండి, ఇదిగో వట్టి ఆయిలే కారిపోతుంది, చూస్తారు కదా. లోనకి తీసే కొలది లోనకైతే తేనె కనిపిస్తూనే ఉంది. వావ్. ఇదిగో ఇద్దరైతే చాలా కష్టపడతారు, మా విలేజ్లో బాగా తేనెలు తీస్తారు. కామేసిన కళ్యాణ్ బాబు రాయిపురలో తీస్తున్నారు. సో మాకైతే తేనె ఇన్ని దొరికింది చూడండి, వట్టి ఆయిలే. ఈ సంవత్సరం తీసిన తేనెలో ఇదే ఎక్కువ తేనె ఈరోజు దొరకడం. ఇదిగో వీళ్ళిద్దరు దయ, తినడం కూడా వీళ్ళిద్దరు దయ.
ఆ తేనె తీసుకెళ్ళండి, పర్లేదు.
మీకు
మేము తిరిగామనుకో మాకు ఎప్పుడైనా దొరుకుద్ది, ఈ రోజు కాకపోతే రేపు.
తేనె మాకు మొత్తం ఇచ్చేస్తున్నారట, వద్దులే అని అర్పించుకొని తీస్తారు కదా. ఈ రోజు అయితే ఇంత, ఈ సంవత్సరం అయితే ఈ రోజే ఫస్ట్ టైం ఇంత తేనె అయితే తీయడం జరిగింది. సో ఇది కూడా కళ్యాణ్ కామేశ్ దయ. సో చాలా అంటే చాలా ఎక్కువ తేనె, 3 కేజీలు అవ్వచ్చు. చాలా బరువుగా ఉంది, చేతులు కూడా పీకేస్తున్నాయి ఇలా పట్టుకుంటుంటే. ఒరిజినల్ తేనె అండి. మా విలేజ్లో కామేశు కళ్యాణ్ బాబు అయితే ప్రతి సంవత్సరం ఇలానే ప్రతి ఈ నెలల్లో ఎక్కువ తేనె తీస్తూ ఉంటారు. మీకు తేనె కావాలి అంటే కామేశ్ నెంబరు, కళ్యాణ్ నెంబర్ అయితే ఆ ఇద్దరు ఫోన్ నెంబర్లు కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. నేను ఖచ్చితంగా వీళ్ళ మీరు ఇన్బాక్స్లో హాయ్ అని పెట్టండి, అక్కడ మీకు ఫోన్ నెంబర్ ఇచ్చేస్తాను. సో చూడండి, ఆయిల్ అయితే ఎలా కారిపోతుందో, నోరు తెగ ఊరిపోతుంది చూస్తుంటేనే. సో ఫ్రెండ్స్, రీల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఫాలో చేయడం మర్చిపోద్దు, ఓకేనా? బాయ్, మరి ఉంటా. ఈ అడవిల మధ్యలో ఉన్నాము, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలి. చుట్టుపక్కనంతా చూసారు కదా, పురుగులు, రకరకాల సౌండ్లు. సో ఇదిగండి, వెనకాల అడవి కనిపిస్తుంది కదా, అక్కడే వెళ్ళాము, ఈ తేనె అక్కడే తీసాము. సో ఇప్పుడైతే మా చేను దగ్గర వచ్చాను. సో మా విద్యకి, మా అత్తగారికి ఇప్పుడు పెట్టేసి, మళ్ళీ కొంతమంది పిల్లలు అయితే ఇంట్లో ఉన్నారు, ఇంట్లో కూడా తీసుకెళ్ళి పెట్టాలి. సో ఇప్పుడైతే తీసుకెళ్ళిపోదాం. బాగుందమ్మా.